ఇవాళ దొండకాయను కొబ్బరి వేసి వండుతాను. నేను సత్యం బాబాయిని దొండకాయ కొబ్బరి వండుదామని వచ్చానమ్మా. చూడండి అమ్మా, తెలుగు మూతేస్తున్నా, దొండకాయ నూనె పోతున్నా, స్టవ్ వెలిగించాను. చక్కగా కాగిన తర్వాత దొండకాయ కొబ్బరి ఫ్రై ఏ క్లాస్గా ఉంటుంది. ఇదిగో ఆవాల పచ్చనపప్పు, పచ్చనపప్పు వద్దు వద్దులేమ్మా, 4 గింజలు తేనలే. ఆవాలు, జీలకర్ర చేసి అప్పుడు వేసేసిన ఫ్రై చేస్తాను. చూడండి అమ్మా, చూసి పులి అమ్మా, అమ్మా లైక్ చేయండి, పులి వీడియో పెడతా. చూడండి అమ్మా, ఇదిగో కొబ్బరికాయ కాబట్టి కొబ్బరికాయ చిప్పలో తొరిగి పెట్టేసి ఇదిగో కొబ్బరి ముక్కలు చక్కేసి ఫ్రై చేస్తాను. నెంబర్ 1గా ఉంటుంది చూడండి, ఎట్లా ఉంటుంది మీరు చూడండి, వండి చూపిస్తాను. నెంబర్ 1గా ఉంటుంది చూడండి. మా ఇంకా చూస్తూ ఉండండి అమ్మా. వండి నూనె అయిపోయిందమ్మా, టప్ టప్ ఆడిపోతుంది. ఆవాలు చక్క వేగింది, అట్లా టప్ ఆగిన వేసిన తర్వాత అప్పుడు ఇది వేయండి, అట్లా ఏగాలి. మిరపకాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ మొత్తం చక్క అయింది. నూనె వేపుతున్నా చూడండి, నూనె వేపి కొబ్బరి కూడా వేస్తాను. ఏ క్లాస్ ఉంటుందో చూసి మీరు చెప్పండి అమ్మా, చెప్పండి ఎట్లా వండుతానో ఏంటో. దొండకాయ కొబ్బరి చాలా బాగుంటుందమ్మా. ఓ చెప్తారు కానీ అనేక రకాలన్నీ దొండకాయ కొబ్బరి ఫ్రై చేస్తే చాలా అందంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అమ్మా. చూడ ఇంతలో ఇది మగ్గుతూ తొందరగా మగ్గుతుంది, ఆవిరి ఎత్తుకుపోదు గాజు మూత చూసావా? అప్పుడు ఆవిరి బాగా వస్తుంది, తొందరగా మగ్గుతుంది. ఇంట్లో కొబ్బరి ఇది తిరిగి పట్టుకొస్తాను, తర్వాత చూస్తా చూడండి. మగ్గిన తర్వాత వేస్తా కొబ్బరి కూడా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. కూర చూపిస్తాను చూడండి. చక్కగా మగ్గుతుందమ్మా నూనెలో, చక్కగా మగ్గాలి, సన్న సెగ పెట్టింది చక్కగా మగ్గాలి, చక్కగా మగ్గాలి, చక్క మగ్గు గాజు మూత పెట్టి చక్క మగ్గుతుంది నూనె. కొబ్బరి ముక్కలు చిన్న చిన్న కోసి మిర్చీలు వేస్తా, మిర్చీలు వేసి అప్పుడు మగ్గిన తర్వాత అప్పుడు దీంట్లో వేస్తా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా. ముసలాడి చేస్తున్నాను కాదు, మీ చూసిన కొద్ది నాకు వచ్చారు వస్తుంది. ఇంకోటి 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 పెట్టేస్తా. మీరు చూస్తే మీ కెమెరా పెడితే ఎన్ని వస్తే అన్ని నాకు వచ్చారు వస్తుంది. ఇంకోటి ఇంకో రకరకాలుగా చేస్తా, చాలా వచ్చు నాకు, అన్నీ చేస్తా. మీరు చూడండి అమ్మా. మూత పెట్టాను, అబ్బా చక్క మగ్గిందండి. తాజాగా తిప్పితే చక్క సన్న సెగనే చక్క మగ్గింది చూసారండి. అబ్బా దీంట్లో కొబ్బరి వేసి దింపేటప్పుడు మసాలా వేసి దింపితే చక్క మగ్గిపోతుంది, చక్కగా ఉంటుంది అమ్మా. చూడండి అమ్మా, కొబ్బరి ఇంకా మగ్గినాక కొబ్బరి ఉప్పు కారం అన్నీ మొత్తం వేస్తాను చూడండి అమ్మా. అది చక్క మగ్గింది, ఇంకా మగ్గాలి కొద్దిగా.
చక్కగా బుస బుసలాడుతుంది, నూనె కట్టుకోవాలి, అది బాగా అయ్యింది చక్క. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాము, కొద్దిగా పసుపు వేద్దాం, కొద్దిగా పసుపు వేద్దాం. చాలు. ఉప్పు ఉప్పు చాలు తర్వాత వేసుకోవచ్చమ్మా, తగ్గించేసుకోండి ఏమ్మా. కారం చాలమ్మా, ఓ మంటద్దులే ఏమ్మా. చక్కగా వేగింది, చక్కగా చూడండి అమ్మా. అబ్బా ఏపుడు కొబ్బరి వేపితే అమ్మాగా ఉంటుంది. కొబ్బరి ఇవి బాగా వేపుతారు, బాగా చక్కగా వేగింది చూసారా. కొబ్బరి కూడా వేసిన కొంచెం ఒక కాసేపు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. వేసాం కదా, పచ్చాసన పోతుందా ఏంటో రకరకాల వేస్తున్నా బాగా. అసలు వేసిన తర్వాత అబ్బా భోజనాలు ఇదే కొబ్బరి దొండకాయ ఏపుడు కొబ్బరి ఎమ్మగా ఉంటుంది. ఇంకా బాగుంటే ఇంకా కావాలంటే శనక్కాయ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, వేరుశనకాయ గుళ్ళు బాగుంటుంది. ఆహా చూసావా ఏపుడు అయిపోయింది. కొద్దిగా మసాలా చిమ్ముదాం ఏమ్మా. చూడు చక్కగా వేస్తుంది కొబ్బరి అదంతా మొత్తం. మసాలా ఇది అమ్మా చక్క మగ్గింది. ఆహా అడుక్కోవడం అంటుంది చూసారా, చక్క మగ్గింది. వేద్దాము. మసాలా వేసిన తర్వాత అప్పుడు మూత పెట్టేసి ముద్ద అన్నం తినేద్దాం. చాలా ఎక్కువ వద్దులేమ్మా, చాలా. నిజమా ఎట్ట వేగిందో చూడండి అమ్మా.